Tirumala శ్రీవారి ఆలయంలో జనవరి పదవ తేదీ నుండి పంతొమ్మిదవ తేదీ వరకు నిర్వహించనున్న పది రోజుల వైకుంఠ ద్వార దర్శనాలకు అంగరంగ వైభవంగా ఏర్పాట్లు చేస్తున్నట్లు టీటీడీ ఈవో శ్యామలారావు తెలిపారు. జనవరి పదవ తేదీ ఉదయం నాలుగు ముప్పై గంటలకు ప్రోటోకాల్ దర్శనాలు ప్రారంభమవుతాయని, ఎనిమిది గంటలకు సర్వదర్శనాలు ప్రారంభమవుతాయని తెలిపారు. జనవరి పదిన వైకుంఠ ఏకాదశి నాడు ఉదయం తొమ్మిది నుండి పదకొండు గంటల వరకు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామివారు సర్వరథంపై ఆలయ నాలుగు మాడ వీధులలో భక్తులకు దర్శనమిస్తారని, అనంతరం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి నాలుగు గంటల వరకు మలయప్ప స్వామి వాహన మండపంలో భక్తులకు దర్శనమిస్తారని చెప్పారు.
ఎనిమిది గంటలకి సర్వదర్శనాలు ప్రారంభమవుతాయి. జనవరి పదిన ఉదయం తొమ్మిది నుంచి పదకొండు గంటల వరకు శ్రీదేవి భూదేవి సమేతంగా మలయప్ప స్వామివారు స్వర్ణరథంపై ఆలయం యొక్క మాడవీధుల్లో భక్తులకు దర్శనమిస్తారు. తర్వాత పన్నెండు గంటల నుంచి నాలుగు గంటల దాకా మలయప్ప స్వామివారు వాహన మండపంలో ఉంటారు, భక్తులకు దర్శనమిస్తారు. జనవరి పదకొండు ద్వాదశి సం వైకుంఠ ద్వాదశి సందర్భంగా ఐదున్నర నుంచి ఆరు గంటల ఆరున్నర వరకు, ఉదయం ఐదున్నర నుంచి ఆరు గంటల వరకు చక్ర స్నానం కార్యక్రమం ఉంటుంది. టోకెన్లకు సంబంధించి తిరుపతిలో ఎనిమిది కేంద్రాలు, తిరుమలలో ఒక కేంద్రం, మొత్తం తొంభై నాలుగు కౌంటర్ల ద్వారా ఎస్ఎస్డి టోకెన్లని ఇవ్వడం జరుగుతుంది. పది, పదకొండు, పన్నెండు తేదీలుకి సంబంధించిన మూడు రోజులకి సంబంధించిన టోకెన్లు లక్ష ఇరవై వేల టోకెన్లు నైన్త్ జనవరి తొమ్మిదవ తారీఖున ఉదయం ఐదు గంటలకి ఇవ్వడం జరుగుతుంది. దీని తర్వాత మిగిలిన రోజులకు సంబంధించిన టోకెన్లు ఏ రోజుకు ఆ రోజు మూడు కేంద్రాల్లో ఇవ్వడం జరుగుతుంది. శ్రీనివాసం, విష్ణు నివాసం, భూదేవి కాంప్లెక్స్లో మామూలుగా ఇచ్చే ప్రకారమే ఎస్ఎస్డి టోకెన్లు అక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఈ కేంద్రాలు ఎక్కడ అనేవి ఇందిరా మైదానం, రామచంద్ర పుష్కరిణి, శ్రీనివాసం కాంప్లెక్స్, విష్ణు నివాసం కాంప్లెక్స్, భూదేవి కాంప్లెక్స్, బైరాగి పట్టణంలోని రామానాయుడు ఉన్నత పాఠశాల, ఎంఆర్పల్లిలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, జీవకోనలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, తిరుమలకి సంబంధించి తిరుమల వాసుల కోసం బాలాజీ నగర్ కమ్యూనిటీ హాల్.
ఇప్పటికే ఎస్సిడి టోకెన్లు లక్షా నలభై వేలు, శ్రీవాణి టోకెన్లు ఆన్లైన్లో విడుదల చేయడం జరిగింది పంతొమ్మిది వేల ఐదు వందలు ఇప్పటికీ. అలాగే ప్రత్యేక దర్శనాలు అంటే విఐపి బ్రేక్, వృద్ధులు, చంటి పిల్లలు, చంటి పిల్లల తల్లిదండ్రులు, దివ్యాంగులు, ఎన్ఆర్ఐ ఇలాంటి ప్రత్యేక దర్శనాలన్నింటినీ రద్దు చేయడం జరిగింది ఈ పది రోజుల కోసం. ఈ పది రోజులు దర్శన టోకెన్లు ఉన్న భక్తులకు మాత్రమే దర్శనానికి అవకాశం ఉంది. ఎస్సిడి టోకెన్లు, ఎస్ఎస్డి టోకెన్లు కానీ ఎస్సిడి టోకెన్లు కానీ వీరందరూ కూడా తమకు కేటాయించిన సమయానికి మాత్రమే రావాల్సిందిగా, అదే రోజు ఏ రోజుకైతే కేటాయించామో ఆ రోజుకి అదే సమయానికి కేటాయించిన సమయానికి రావాల్సిందిగా కోరుతున్నాము. అదర్ లేకపోతే వారికి సమయానికి దర్శనం అవ్వక ఇబ్బంది పెడతారు, మిగిలిన భక్తులకు కూడా ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి సమయానికి రావాల్సిందిగా ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ పది రోజుల్లో సుమారు ఏడు లక్షల మందికి దర్శనాలకి ఏర్పాట్లు చేస్తున్నాము. జనవరి తొమ్మిదవ తారీఖున ఎస్ఎస్డికి ఎస్ఎస్డి టోకెన్స్ ఆ రోజుకి సంబంధించిన ఎస్ఎస్డి టోకెన్స్ ఆ రోజు జారీ చేయబడవు. మీకు తెలిసిందే, జనవరి తొమ్మిదిన ఐదు గంటలకు తర్వాత రోజుకు సంబంధించిన మనకి వైకుంఠ ఏకాదశికి సంబంధించిన టోకెన్లు, మూడు రోజులకి సంబంధించిన టోకెన్లు మనము ఇస్తున్నాం. తర్వాత శ్రీవారి మెట్టులో కాలినడకన వచ్చే వారి కోసం ఉన్న కౌంటర్లు పంతొమ్మిదో తారీఖు.